తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. మనకు మరికొద్ది రోజుల్లో అంటే ఫిబ్రవరి పదిహేడవ తారీఖున సూర్యగ్రహణం ఉంది అని మనం వింటున్నాం. మరి ఈ సూర్యగ్రహణం మన దగ్గర లేకపోయినా మనం నియమాలు పాటించాలని రకరకాలుగా మనం వింటూ ఉన్నాం. దీని గురించి అసలు నిజంగా సూర్యగ్రహణం మన దగ్గర ఉందా, విదేశాల్లోనే ఉందా, మరి మన దగ్గర లేకపోయినా మనం నియమాలు పాటించాలా, ఇలాంటి మరిన్ని విషయాలు ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త బ్రహ్మశ్రీ డాక్టర్ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ గారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఫిబ్రవరి పదిహేడవ తారీఖున సూర్యగ్రహణం ఉంది అని చెప్పి వింటున్నాం. అసలు నిజంగా ఈ సూర్యగ్రహణం మన దగ్గర ఉందా, మనం నియమాలు పాటించాలా, ఏ ఏ ప్రాంతాల్లో సూర్యగ్రహణం వర్తిస్తుంది?
పదిహేడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు అది ఆ రోజు చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా మాఘమాస అమావాస్య. మనకి ఆ రోజు శతభిష నక్షత్రం ఉన్నది. ఆ సమయంలో కుంభరాశిలో రవిచంద్రులు ఉండగా సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఇది రాహుగ్రస్త సూర్యగ్రహణం. అయితే ఈ సూర్యగ్రహణం భారతదేశంలో సంభవించట్లేదు, భారతదేశంలో కనిపించదు. ఈ సూర్యగ్రహణం సముద్రాల ప్రాంతాల్లో ఎక్కువగా, అంటే అట్లాంటిక్ సముద్రం కొంత, ఇండియన్ ఓషియన్లో కూడా కొంత భాగంలో, మెయిన్ అట్లాంటిక్ ఓషన్లో, పెసిఫిక్ ఓషన్లో కొంత భాగంలో కనపడుతుంది. అదే కాకుండా ఆఫ్రికా దేశాలు, విశేషంగా సౌత్ ఆఫ్రికా దేశాల్లో స్పష్టంగా కనపడుతుంది. అలాగే దక్షిణ అమెరికా ప్రాంతాల్లో, చిలీ వంటి ప్రాంతాల్లో, ఐరా ఐరోపాలో ఫ్రాన్స్ వంటి ప్రాంతాల్లో ఈ సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అంటే ఈ దేశాల్లో, ఆఫ్రికా ఖండాల్లో ఉన్నటువంటి భారతీయులు, ఆ దేశాల్లో ఉన్నటువంటి కుంభరాశిలో ఉన్నటువంటి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. ఎందుకంటే ప్రస్తుతం మన తెలుగువారు, భారతీయులు విదేశాల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి చెప్తున్నాం. అయితే ప్రతి గ్రహణం యొక్క ప్రభావం ఒక నెల రోజులు ఆ గ్రహణం ఏర్పడే సమయాన్ని బట్టి ఆ ప్రాంతాలలో, ఆ దేశాల మీద ఉంటుంది. ఆ రకంగా చూసుకున్నట్లయితే ఇది పశ్చిమ దేశాల దగ్గర అవడం చేత ఆ గ్రహణం ఏర్పడుతున్నటువంటి పశ్చిమ దేశాల్లో అనిశ్చితి వాతావరణం, అది ఇన్ఫ్లేషన్ పరంగా కావచ్చు, యుద్ధ వాతావరణంగా కావచ్చు, రాజకీయాల పరంగా కొన్ని కీలక నిర్ణయాల విషయాల్లో ఇబ్బందులు కలిగేటువంటి స్థితి కనపడుతుంది ఒకటి. రెండోది, పశ్చిమ దేశాల్లో పనిచేసే ఉద్యోగస్తులకి, అందులోనూ ఏలినాటి శని వంటి వాటిలో ఉన్నటువంటి కుంభ మీన మేషరాశుల వాళ్ళు కావచ్చు, కర్కాటక సింహరాశిలో ఉన్నటువంటి వారు కావచ్చు,
ఆ!
అలాగే కొంత ధను రాశి వారికి, ఇటువంటి వారందరికీ కూడా
హ్మ్.
కొంత ఇబ్బందులు కలిగేటువంటి స్థితి పశ్చిమ దేశాల్లో ఉన్నటువంటి వారికి ఉంటాయి.
ఓహ్!
ఇది భారతదేశంలో లేదు. భారతదేశంలో ఉన్నటువంటి వారు దీని గురించి ఆందోళన చెందాల్సిన పని లేదు. అలాగే ఈ గ్రహణం ఏర్పడ్డాక కొన్ని ప్రాంతాలలో భూకంపాలు, అలాగే వాతావరణంలో కొన్ని మార్పుల వల్ల తుఫాన్లు వంటివి, అగ్నిపర్వతాల్లో ఇబ్బందులు వంటివి ఖచ్చితంగా ఫిబ్రవరి నుంచి మార్చి మధ్య ప్రాంతంలో మనం చూడగలం.
ఆహా!
అలాంటివి జరుగుతాయి ఆ యొక్క ఆ గ్రహణం ఏర్పడుతున్న పరిస్థితి బట్టి. ఇంకా ఇక్కడ ఒక ఇంకొక విషయం మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఈ గ్రహణం సంభవించే సమయానికి ఈ గ్రహణం సంభవించే సమయానికి పంచగ్రహ కూటమి ఉన్నది.
హ్మ్. అవునా అండి?
కుంభరాశిలో ఐదు గ్రహాలు కలిపి ఉన్నాయి.
ఆ!
ఆ పంచగ్రహ కూటమి ప్రభావం వలన రాజకీయపరమైన ఏవైతే పెద్ద పెద్ద దేశాలు ఉన్నాయో అవి మళ్ళీ రాజకీయపరమైనటువంటి తీవ్ర నిర్ణయాలు తీసుకుని కొన్ని దేశాలని భయభ్రాంతులకు గురి చేసేటువంటి నిర్ణయాలు ఉండొచ్చు.
హ్మ్. ఆహాహాహా!
ఈ ప్రభావాలన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఆ సమయంలో కొంచెం ఈ కుంభరాశి వారు ఆ ప్రాంతంలో ఉన్నవారు జాగ్రత్తలు తీసుకోవాలి అని తెలియజేస్తున్నా.
జాగ్రత్త. ఇప్పుడు ఆ ప్రాంత వాసులు ఇప్పుడు మన దగ్గరకొచ్చినా వర్తిస్తుందా? లేదంటే మన వాళ్ళ అక్కడ గ్రహణ సమయంలో ఉన్న వాళ్ళకే?
ఆ గ్రహణ సమయంలో అక్కడ ఉద్యోగం వ్యాపారంలో ఉన్నటువంటి వారుకి ఈ ఈ యొక్క ఫలితాలు ఉంటాయి.
హ్మ్. ఫలితాలుంటాయి.
అది
దీన్ని బట్టి జాగ్రత్తలు తీసుకుంటే అయిపోతుంది.
వారు జాగ్రత్తలు తీసుకుంటారు.
అక్కడ వాళ్ళ తరఫున ఇక్కడున్న వాళ్ళు ఏమన్నా దాన ధర్మాలు చేయటం అలాంటివి చేయొచ్చంటారా?
ఈ విషయంలో నేను ముఖ్యంగా చూసేటువంటి ప్రేక్షకులకి చెప్పేది ఏంటంటే, నాకు ఆకలి వేస్తుంది అంటే మీరు భోజనం చేస్తే నా ఆకలి తీరుతుందా?
తీరదు.
అలాగే మీకు ఏదైనా గ్రహాలకు సంబంధించిన ఇబ్బందులు కానీ ఏమైనా ఉంటే దానికి సంబంధించినటువంటి పూజలు, శాంతులు మీరు స్వయముగా చేసుకుంటేనే దానికి సత్ఫలితాలు ఉంటాయి తప్ప మీ పేరు మీద ఎవరైనా చేస్తే దాని మీద ఎక్కువ మీకు ఫలితాలు ఉంటాయని ఆశించవద్దని నేను స్పష్టంగా చెప్తున్నాను.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
మీకు ఏదైనా గ్రహ సంబంధించిన ఇబ్బందులు ఉంటే మీరు తెల్లవారుజామున లేచి మీరు ఆ భగవంతుని పూజించుకోవడం, మీకు మీరు స్వయంగా ఆ ఆలయానికి, ఆ యజ్ఞశాలకి, ఆ ఆ శాంతులు జరిగేటువంటి ప్రదేశానికి వెళ్ళి మీ చేతులతో స్వయంగా సంకల్పం అవి చేసుకుంటూ ఆ పూజాది కార్యక్రమాలు చేసుకోవాలి తప్ప ఎవరికో ధనాన్ని ఇచ్చి ఈ పనులు చేయడం వల్ల ఉపయోగం లేదని చిలకమర్తి పంచాంగం రాసే వ్యక్తిగా
హ్మ్. ఆ!
నాకున్నటువంటి అవగాహన మేరకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను.
నిజంగా అంటే ఇది చాలా మంచి ఇన్ఫర్మేషన్ అండి. ప్రతి ఒక్కరు కూడా ఇదే భావనలో ఉన్నారు. అక్కడ ఉన్న వాళ్ళ తరఫున ఇక్కడ ఇక్కడ వాళ్ళు చేయొచ్చు కాబట్టి పర్వాలేదు, అక్కడ వాళ్ళు అక్కడ అన్ని చేసుకోలేరు, ఇలాంటి ధోరణిలో ఒక మంచి సమాధానం. ధన్యవాదాలు.
నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.